హాయ్, హలో, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మంచి మంచి రెసిపీస్తో అయితే మళ్ళీ మీతో ఒక మంచి DIMK share చేస్తూ మీ ముందుకు వచ్చేసాను. So welcome back to my channel Divyavlogs. So ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే నేను javva godhumaravba upma చేద్దాము అనుకున్నాను. కానీ రుప్పిని ఏంటంటే మామూలు బియ్యపు రవ్వ ఉప్మా అయితే తింటాడు కానీ ఇవన్నీ తినడనమాట. సో అందుకనే వాడి కోసం చపాతీతో శాండ్విచ్ లాగా చేస్తున్నాను అనమాట. సో ఏం లేదు, జస్ట్ 4 క్వార్టర్స్ చేసుకొని చపాతీని కొంచెం టమాటా కచప్ ఒక క్వార్టర్లో, మైనీస్ ఒక క్వార్టర్లో, ఒక క్వార్టర్లో చీజు, ఒక క్వార్టర్లో ఎనీ వెజిటేబుల్ అనమాట. నేనైతే క్యారెట్ కొంచెము ఆనియన్స్ వేసాను. దాన్ని స్టవ్ మీద నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే చపాతీ శాండ్విచ్ అయితే రెడీ అయిపోతుంది. సో చెప్పాను కదా, ఈరోజైతే జవ్వ గోధుమ రవ్వతో ఉప్మా చేస్తున్నాను. గోధుమ రవ్వలో చాలా రకాలు ఉంటాయన్నమాట. మనకి బన్సీ రవ్వే ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు కదా, నేనైతే దలియా కూడా యూజ్ చేస్తూ ఉంటాను. సో దలియా కంటే కూడా ఈ జవ్వ గోధుమ రవ్వతో ఉప్మా చేస్తే మంచి టేస్ట్ బాగుందన్నమాట. అందుకే దీంతోనే చేస్తూ ఉన్నాను నేను ఈ మధ్య ఉప్మా. సో ఇవి ఎంత టేస్ట్ బాగున్నా కానీ మనకి బియ్యపు రవ్వ ఉప్మా అవి అలవాటైపోయాయి కదా, టమాటా బాత్ బొంబాయి రవ్వతో చేసినవి అలాగా. ఇవి కొంచెము తినాలంటే ఏంటి అంటే ఇలా వెజిటబుల్స్ యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ తినచ్చు. అండ్ దాంట్లో ఉన్న ఫైబర్ క్వాంటిటీ ఉంటుంది కదా, పొట్టు ఫుల్గా తీరనమాట వీటిల్లో. సో అందుకని ఆ ఫైబర్ వల్ల మనకి షుగర్స్ అనేవి బ్యాలెన్స్ అవుతాయి, వెయిట్ గెయిన్ అవ్వము, ఇవన్నీ ఉంటాయి. అందుకనే ఏం చేస్తానంటే ఇలాగ అన్ని టైప్స్ ఆఫ్ వెజిటబుల్స్ వేస్తాను. మన దగ్గర ఎన్ని వెజిటబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్, క్యారెట్, బీన్స్, టమాటా ఇవి వేసేసి ఉప్పు పోపు పెట్టేసి దీనికి ఎసరు వచ్చేసి 1కి 2.5 పడుతుంది అనమాట. ఒక గ్లాస్ రవ్వకి 2.5 గ్లాస్ కానీ వేసుకున్నామంటే మంచి పొడి పొడిగా తయారవుతుంది. అండ్ దీంట్లో కాంబినేషన్గా అయితే నేనైతే పప్పుల పొడినే యూస్ చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు పప్పుల పొడి అయితే బాగుంటుంది దీంట్లోకి. సో ఇలాగైతే నా బ్రేక్ఫాస్ట్ని అయితే హెల్దీగా ఇలా javva godhumaravba ఉప్మానైతే తీసుకున్నాను. సో ఆ రోజు ఆఫ్టర్నూన్కి అయితే నేను ఏం చేశానంటే chinthchiguru తీసుకొని వచ్చాను. ఒక 2 డేస్ అయింది chinthchiguru తీసుకొని. కానీ ఏంటంటే ఇలాగ టిష్యూస్ వేసేసి కింద ఒక టిష్యూ పైన ఒక టిష్యూ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఫ్రెష్గా తెచ్చినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంటుందన్నమాట. సో ఈ chinthchiguruని అయితే మనకి ఈ సీజన్లో వస్తుంటుంది కాబట్టి డెఫినెట్గా చేసుకోవాలన్నమాట. మనము ఇలా చేసుకుంటూ మనం ఏ సీజన్లోవి ఆ సీజన్లో తింటూ ఉంటే మనకేంటంటే ఇమ్యూనిటీ పెరుగుతూ ఉంటుంది. ఈ సీజన్లో వచ్చే వైరల్ ఫీవర్స్ వాటి నుంచి మనల్ని మనమే కాపాడుకుంటాం అనమాట. సో ఈ చింత చిగురు కోసం అయితే ఇలాగా ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఒక 10 ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక్క రవ్వ ఇంగువ అనమాట. ఇంగువ కంపల్సరీ వేయాలి, ఎందుకంటే చింత చిగురు వల్ల ఒక్కొక్కసారి మనకి జలుబు చేసే అవకాశం ఉంది. ఇంగువ వేస్తే మనకి ఆ భయం కూడా ఉండదన్నమాట. అండ్ చింతకాయ పచ్చడిలో కానీ చింత చిగురులో కానీ ఇంగువ వేయకపోతే ఆ ఫ్లేవర్ కూడా రాదు. నెక్స్ట్ పాయింట్ అనమాట ఇంకోది. సో ఇలాగా నేను పోపులో ఇవన్నీ ఇలాగ ఒక ప్లేట్లో పెట్టాను కదా, ఇది వీడియో కోసం ప్రజెంటేషన్కి బాగుంటుందని ఇలా ఒక ప్లేట్లో పెట్టాను. కానీ యూజువల్గా నేను ఏం చేస్తానంటే లిడ్, పోపుల పెట్టికి లిడ్ ఉంటుంది కదా, సో ఆ లిడ్ ఇలాగ తిప్పిచ్చేసి అందులో అన్ని పెట్టేసేసి చేస్తూ ఉంటాను అనమాట. సో మీరు ఎలా చేస్తూ ఉంటారు నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాగ పచ్చళ్ళు చేసినప్పుడు పోపు దినుసులన్నీ దేంట్లో పెట్టుకొని తర్వాత వేస్తారా లేదా డైరెక్ట్గా ప్యాన్లో వేస్తారో నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ పోపు దినుసులన్నీ వేగాక చల్లార్చుకొని కొంచెం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ లోపల వచ్చేసి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని చింత చిగురును కూడా చక్కగా మగ్గేటట్లుగా చేసుకోవాలన్నమాట. సో ఇలాగా ఉప్పు వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. మరీ ఫైన్గా అయితే గ్రైండ్ చేయకూడదు, కొంచెం పప్పులు అనేది తగులుతూ ఉండాలన్నమాట, పేస్ట్ పేస్ట్గా ఉండకూడదు. సో అది గ్రైండ్ చేసుకున్న తర్వాత చింత చిగురు కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో దీంట్లోకి వచ్చి పచ్చెరగడ్డలు నలుచుకుంటే చాలా బాగుంటుంది. సో నేనేం చేస్తానంటే పచ్చెరగడ్డలని దాంట్లో వేసేసేసి కొంచెం కలిపేసేస్తాను అనమాట. అప్పుడైతే దాంట్లో ఆ పచ్చడిలో కొంచెం ఆ ఎర్రగడ్డలు నాని చాలా బాగుంటాయి అన్నమాట పచ్చెరగడ్డలు. ఇక ఫైనల్గా వచ్చేసి పోపు పెట్టేసుకోవాలి. యూజువల్గా మనం ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చెనగపప్పు, మినపప్పు, కరివేపాకు ఇవి వేసి పోపు పెట్టుకుంటే chinthchiguru pachadi అయితే రెడీ అయిపోతుంది. సో ఇలా అయితే నా లంచ్ని అయితే నేనైతే chinthchiguru పచ్చడితో ఎమ్మీ ఎమ్మీగా ఫినిష్ చేశాను అనమాట. ఫైనల్గా ఇక డిన్నర్కి అయితే నేను ఏం చేశానంటే ఇలాగా చాట్ తీసుకొని వచ్చాము. మాకు ఇక్కడ మిక్చర్ బండి వస్తుందన్నమాట. సో దాంట్లో అయితే చాట్ ఒక కప్ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే మష్రూమ్స్ కొంచెం క్యాప్సికమ్స్ వేసేసి మష్రూమ్ పెప్పర్ ఫ్రై అని చెప్పి నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో అదైతే చేసుకున్నాను. అండ్ అలాగే ఫైనల్గా వచ్చేసి ఒక ఆరెంజ్ను కూడా, ఒక ఫ్రూట్ కూడా తీసుకుంటాను. ఫైబర్ రిచ్ క్వాంటిటీ ఉండేది తీసుకుంటేనే మనకి మంచిదన్నమాట డిన్నర్లో. ఇలా నా డిన్నర్ని అయితే ఫినిష్ చేశాను.